హైడ్రా భారతదేశంలోనే మన హైదరాబాద్ అంటే తెలంగాణ రాష్ట్రం అంటే ప్రపంచమంతా మోగిపోయింది అధ్యక్ష ఐటీ రంగంలో కానీ ప్రతి ఒక్క డెవలప్మెంట్లో కానీ ప్రతి దాంట్లో కూడా హైడ్రా వచ్చినాక ఒక్కసారి హైడ్రా ఏం పెద్ద తప్పు పని చేయలే కానీ హైడ్రా వచ్చినాక ఒక భయాందోళనతోటి మొత్తం వెళ్ళిపోయింది అధ్యక్ష హైదరాబాద్ సిటీ దిష్టి అయిపోయింది అధ్యక్ష నువ్వేమన్నా అనుకో ఎందుకంటే నాకు పెద్ద ల్యాండ్ బ్యాంక్ ఉంది నాకు పెద్ద విద్యాసంస్థలు ఉన్నాయి నాకేం నష్టం లేదు నేనేం ఎఫ్టీ బఫర్జోల్లో లేను నేను జనరల్గా చెప్తున్నా అభివృద్ధి అమెజాన్ గూగుల్ ఫేస్బుక్ యాపిల్ లాంటి కంపెనీలు అమెరికా తర్వాత ఇక్కడ మన హైదరాబాద్ తెచ్చిండు మన కేటీఆర్ అధ్యక్ష హెడ్ క్వార్టర్స్ ఉండే అధ్యక్ష ఐటీలా మనం మనం కర్ణాటక బెంగళూరు పిలిచిన అధ్యక్ష ఇక్కడ తొమ్మిది లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు ఐటీ ఉద్యోగాలు పెద్ద పెద్ద ప్రపంచం అంతా కూడా హైదరాబాద్ హైదరాబాద్ తీసుకువచ్చి పెద్ద పెద్ద వాళ్ళకు గుగులు పట్టిపోయింది అధ్యక్ష గరీబోలో అయితే గుండెలు పలికి అధ్యక్ష మరి అది ఎందుకు తెచ్చి రోజే మళ్ళీ నాకు అర్థం కాదు ఇప్పుడు ఒకటి అధ్యక్ష ఇప్పుడు నాయకు కొన్ని ఎఫ్టీఆర్లు ఉన్నాయనుకో ఎగ్జాంపుల్ చెప్తా సీదర్ బాబానా మన ఇంట్లో మన ఇంట్లో మన సెల్ ఫోన్ లో చూస్తే మన భూమి వన్ ఆర్ జర్ సెఫ్ ఫ్లో ఆగిపోతుందన్న మీకు దండం పెడతా మీరు అంతా చాలా మేధావులు మన ఇంట్లో కూర్చొని కూడా మన పొలం హైడ్రాల్ ఉందా చెరువు బెఫ్టీఆల్ ఉందా బఫర్జోన్లు ఉందా చూసుకోవచ్చు అంత టెక్నాలజీ వచ్చింది గూగుల్లో పోతే చూసుకోవచ్చు చూసి ఎవరెవరికి ఉందో ముందే నోటీసులు ఇచ్చి ఓకేతో ఏముంది తెల్లారి శుక్రవారం పొద్దుగా పోయి శనివారం పొద్దుగా వెళ్ళే కుల కొట్టాలనేముంది అధ్యక్ష నిదానంగా వాళ్ళను వాళ్ళు కూడా మన తెలంగాణ ప్రజలే వాళ్ళంతా కూడా మీరు ఓటేస్తేనే మన మంత్రి కూర్చున్నాం మనం అంత ఆదరబాధ ఆద చేసేది టెన్షన్ టెన్షన్ చేసేది ఏం అవసరం మంచిగా నోటీస్ ఇచ్చి బాబు చేంజ్ చేసుకో మార్చుకో చూసుకోదిస్తాం గరిపొడి ఉంటే ఇస్తాం బెడ్రూమ్లకు అని నిమ్మడంగా చేస్తే కదా ఇంకా నాలుగేళ్ళు ఫస్ట్ చేయాలని ఏముంది దాన్ని కొన్ని చేసుకుంటా రియల్ ఎస్టేట్ అయితే అధ్యక్ష అధ్యక్ష రియల్ ఎస్టేట్ అయితే కుప్ప కొల్లిపోయింది ఏదైనా పెళ్లికి అమ్ముదామన్నా కొంటారు ఎవరు పైసలు పెట్టేసే లేదు వ్యాపారాలు లేవు బిజినెస్ లేవు ఏమి లేవు అధ్యక్ష దయచేసి మీరు అన్ని కూడా ఆలోచన చేయాలని మంత్రులు కూడా ఉన్నారు కూడా చెప్తున్నా